గ్రామీణ బ్యాంకుల్లో కొలువుల మేళా ఐబీపీఎస్ నోటిఫికేషన్ 13,217 పోస్టులు. రీజనల్ రూరల్ బ్యాంకులలో కొలువుల నగారా మోగింది. దేశవ్యాప్తంగా ఉన్న 28 గ్రామీణ బ్యాంకులలో మొత్తం 13,217 ఉద్యోగాల భర్తీకి Institute of Banking Personnel Selection IBPS notification విడుదల చేసింది. వీటిలో ఆఫీస్ అసిస్టెంట్, క్లర్క్ మరియు ఆఫీసర్ కేటగిరీ పోస్టులు ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు ప్రిలిమ్స్ మరియు మెయిన్స్ ద్వారా ఎంపిక జరగనుండగా, ఆఫీసర్ పోస్టులకు ప్రిలిమ్స్, మెయిన్స్తో పాటు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం పోస్టులలో ఆఫీస్ అసిస్టెంట్, మల్టీపర్పస్ పోస్టులు 7,972 ఉన్నాయి. తెలుగు రాష్ట్రాలైన తెలంగాణలో 450 ఆఫీస్ అసిస్టెంట్, 348 ఆఫీసర్ పోస్టులు, అలాగే ఆంధ్రప్రదేశ్లో 150 ఆఫీస్ అసిస్టెంట్ మరియు 322 ఆఫీసర్ పోస్టులు ఉన్నాయి. పోస్టును బట్టి సంబంధిత విభాగాలలో 50% మార్కులతో బ్యాచిలర్ డిగ్రీ, ఎంబీఏ, సిఏ వంటి అర్హతలు మరియు ఉద్యోగానుభవం, స్థానిక భాషలో ప్రావీణ్యం, కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం. వయస్సు విషయానికొస్తే ఆఫీస్ అసిస్టెంట్కు 18 నుంచి 28 ఏళ్లు, ఆఫీసర్ స్కేల్ -1కు 18 నుంచి 30 ఏళ్లు, ఆఫీసర్ స్కేల్ 2కు 21 నుంచి 32 ఏళ్లు మరియు ఆఫీసర్ స్కేల్ 3కు 21 నుంచి 40 ఏళ్లు ఉండాలి. ఎస్సీ, ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్ల గరిష్ట వయోపరిమితి సడలింపు లభిస్తుంది. ప్రిలిమినరీ పరీక్షలో రీజనింగ్, న్యూమరికల్ ఎబిలిటీ లేదా క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్పై 80 ప్రశ్నలు 80 మార్కులకు 45 నిమిషాల వ్యవధిలో ఉంటాయి. మెయిన్ పరీక్ష 200 ప్రశ్నలు 200 మార్కులకు 120 నిమిషాల వ్యవధిలో ఉంటుంది. ఇందులో reasoning, quantitative aptitude, computer knowledge, general awareness, English లేదా హిందీ లాంగ్వేజ్పై ప్రశ్నలు ఉంటాయి. అన్ని పరీక్షలలోనూ ప్రతి తప్పు సమాధానానికి 1/4వ వంతు మార్కులు తగ్గిస్తారు. పరీక్షల్లో మంచి స్కోర్ సాధించడానికి అభ్యర్థులు English language, numerical ability, reasoning మరియు జనరల్ అవేర్నెస్పై ప్రత్యేక దృష్టి పెట్టాలి. దరఖాస్తులు ఆన్లైన్లో సెప్టెంబర్ 1, 2025న ప్రారంభమయ్యాయి మరియు చివరి తేదీ సెప్టెంబర్ 21, 2025. ప్రిలిమినరీ పరీక్ష నవంబర్ లేదా డిసెంబర్లో, మెయిన్ పరీక్ష డిసెంబర్ లేదా ఫిబ్రవరిలో ఉంటుంది. ఈ ఉద్యోగాల కోసం దరఖాస్తు చేయడానికి లేదా పూర్తి వివరాల కోసం దయచేసి జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్, హిందూపురంను సందర్శించండి.